అమరావతి నిర్మాణానికి ఉద్యోగులు పరిశ్రమించాల్సిందే. రాజధాని అమరావతి నిర్మాణంలో అమరావతి అభివృద్ధి సంస్థ ఉద్యోగులందరూ కూడా పరిశ్రమించాలని రాష్ట్ర సీఎండి డి లక్ష్మీషా పార్థసారథి పిలుపునిచ్చారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అయితే విజయవాడ రింగ్ రోడ్లో అయితే మనకి ఏడి ఏడీసీ కార్యాలయంలో జరిగాయన్నమాట. ఈ సందర్భంగా ఆమె జాతీయ జెండాను ఆవిష్కరించి ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయడానికి ఉద్యోగులు కృషి చేయాలన్నారు. A D C G M K Srihari, chief ఇంజనీర్లు ఆర్ గోపాలకృష్ణారెడ్డి, సిహెచ్ ధనుంజయ్, వివిధ విభాగాల అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది అందరూ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా ఇటీవలే మనం చూసుకుంటే సచివాలయ ఉద్యోగులకు, రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు సో ప్లాస్టిక్ నిషేధించడం అయితే జరిగింది. ఎందుకంటే పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో ఇప్పుడు రాష్ట్ర రాజధాని ఉద్యోగులు ఎవరైతే నిర్మించే ఉద్యోగులు ఉన్నారో వీరందరూ కూడా పరిశ్రమించి రాజధాని నిర్మాణం అయితే పూర్తి చేయాలని కోరుతున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.